శ్రీమాత్రే నమః. ఈరోజు నేను మీకు బ్యూటిఫుల్ టెంపుల్ అయితే చూపిస్తున్నాను. ఈ టెంపుల్ వచ్చేసి చుట్టుకుంట పోలేరమ్మ తల్లి టెంపుల్. ఇది గుంటూరులో చుట్టుకుంట సెంటర్లో అయితే ఉండిద్ది. చుట్టుకుంట గ్రామ దేవతలా కొలుచుకుంటారు. టెంపుల్ అయితే చాలా బాగుండిద్ది. ఇక్కడ కొంచెం మొక్కులు తీర్చుకోవడానికైనా దేనికైనా వస్తే బాగుంటుంది. మండపం కూడా ఉంది, కాసేపు రెస్ట్ తీసుకోవడానికి లేదా ఏదైనా శుభకార్యాలు చేసుకోవడానికి మొక్కులు తీర్చుకుని వండుకొని తిని వెళ్తానికి కూడా సౌకర్యాలు బాగానే ఉంటాయి ఇక్కడ. ఇక్కడైతే వాకింగ్ ట్రాక్ ఉంది, చెరువు అనమాట ఇదంతా. చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్ ఉంది. పొద్దునే జనం వాకింగ్కి వచ్చి బాగా హడావిడిగా సందడి సందడిగా ఉండిద్ది అనమాట. లోపల అమ్మవారి విగ్రహం చూడండి, చాలా బాగుండిద్ది. విగ్రహం తీయడానికి కెమెరా పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టి తీయలేకపోయాం లోపల. టెంపుల్ అయితే చాలా బాగుండిద్ది. ఆదివారం అయితే జనం బాగా వస్తారు, ఎక్కువ వేలలోనే వస్తారు. ఈ రోజుల్లో వెళ్ళి వీడియో తీశాను కాబట్టి కొద్దిగా ఫ్రీగా ఉందన్నమాట. ఇదిగోండి, ఇదంతా వాకింగ్ ట్రాకు. మోస్ట్ ఆకర్షించే విషయం ఏంటంటే హనుమాన్ స్టాట్యూ ఇక్కడ చాలా బాగుంది, హనుమాన్ స్టాట్యూ. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.